Hello everyone, welcome to family pot. Family pot family pot గార్డెన్లో ఉన్న గోంగూర ఇది. చూడండి ఎంత పెద్ద ఆకులో. ఇది మేము పైన పాట్స్లో టెర్రస్ మీద వేసినాం. చిన్న చిన్న ఆయిల్ క్యాన్స్లోనే ఇంత పెద్ద ఆకు వచ్చేసింది. సమ్మర్లో మేము ఈ సపరేట్ సీడ్స్ ఏం వేయలేదు, కానీ సమ్మర్లో ఉన్న అంత ముందున్న ప్లాంట్స్ యొక్క సీడ్స్ పడి మొలిసిన మొక్కలు ఇవి. నేను లేటుగా కట్ చేశాను. మంచిగా చాలా హెల్తీగా గ్రీన్గా ఇంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చేసింది. నేను మొక్కలైతే పీకేయలేదు, మళ్ళీ ఇంకొకసారి మనం కట్ చేసుకోవటానికి ఈజీగా ఉండేటట్టు జస్ట్ స్టెమ్స్ కట్ చేసా. ఇంత ఫ్రెష్ హెల్దీ organic గోంగూర FAMILY-POT టెర్రస్ గార్డెన్లో మీరు కూడా చిన్న పాట్స్లో కూడా ఇలా చిన్న చిన్న ఆకుకూరల్ని ట్రై చేయొచ్చు. హెల్దీగా ఆకుకూరల్ని ఇంట్లో పెంచుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, మా ఛానల్ పేరు FAMILY-POT.